రైల్వే కోడూరులో అభివృద్ధి శూన్యం సార్. ఎక్కడ అభివృద్ధి, కనీసం చిన్న గుంతకు కూడా మట్టి వేసిన పాపాన పోలా ఎక్కువ పాలకులు. ఎందుకంటే వాళ్ళు ఊరికే బిల్డప్లు అవన్నీ చేస్తున్నారు అంతవరకే, కానీ అవి చేసినాం ఇవి చేసినాం అని చెప్తున్నారు, కానీ ఏది జరిగింది లేదు. వాలంటీర్లను పెట్టుకొని వాళ్ళు అన్ని కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. వాలంటీర్ల ద్వారా చేయాలా గెలుచుకోవాలని చూస్తున్నారు, అది కాని పని. ఏమే ఈసారి వచ్చే తెలుగుదేశమే, చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు. చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయినా కూడా రిస్క్ లేదు సార్. ఇతనితో చాలా రిస్క్, మాట్లాడిన వాళ్ళు లోపల పెట్టించా, కేసులు పెట్టించా, చంపించా. ఏంది ఇది పద్ధతి కాదు కదా. ఇప్పుడు ప్రతిపక్షం అయినవాడు మాట్లాడతాడు, మాట్లాడడం మాత్రం వాడు సంపాదన అవసరం లేదు కదా. ఏమే ఒకవేళ మీరు పాలకపక్షం ఉన్నారు, మీరు చేస్తే మేము ఎందుకు ఊరు మాట్లాడరు కదా, మాట్లాడరు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతున్నాడు, పొద్దులొచ్చి నొక్కుతానే ఉన్నాడు ఆయన. జనాలకు పడిందిలే చచ్చిందిలే, ఏది పడిందిలే, నేనేమో నొక్కుతానంటున్నాడు, ఆయనేమో నొక్కుతున్నాడు, ఇక్కడ జనాలకు రాలా, ఏం చేయాలా? ఏ కనీసం ఏడ చిన్న గుంత పోయింటే దానికి మట్టి వేసిన పాపాన కూడా పోలా ఏముండో పాలకులు.
మీ మీ ఊరు ఎమ్మెల్యే పనితనం ఎలా ఉంది?
మా ఎమ్మెల్యే ఆయన ఉన్నాడు సార్, ఎమ్మెల్యే ఆయన ఏం మంచోడు ఎమ్మెల్యే ఏమో, ఆయన పనులు చేయనిచ్చే కదా, ఆయన చేయనియాలి కదా ఎమ్మెల్యేనే పనులు, ఆయన స్వేచ్ఛగా చేసేదానికి లేదే పాపమా. ఆయన ఏం మంచోడే, మళ్ళీ లాయరు కూడా ఆయన, ఆయన పనులు చేయనిచ్చే కదా. ఆయన పని ఆయన స్వేచ్ఛగా వదిలేస్తే ఆయన చేస్తాడు, ఆయన స్వేచ్ఛగా వదిలేడుగా లేదే. ఉన్నారు కదా లీడర్లు ఉంటారు కదా, వాళ్ళ మాట కూడా ఏమన్నా ఎస్సీ కాన్స్టిట్యూన్సీలో ఏం చేస్తారు సార్? ఇప్పుడు ఓసీలో పెత్తనం ఉంటుంది ఈడ, ఎస్సీ కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యే ఏం చేస్తాడు? ఏం చేయలేడు. అది
సపోజ్ నెక్స్ట్ గవర్నమెంట్ ఎవరిది అనుకుంటున్నారు ఇక్కడ?
చంద్రబాబు నాయుడు సార్ వచ్చేది.
తెలుగుదేశంలో మంచి లీడర్ ఎవరున్నారు ఇక్కడ?
ఇక్కడ అంతే దీప్తి ఉంది, అంతే దీప్తి కనీసం 4 ఏళ్ళ నుంచి తిరుగుతుంది, పాదయాత్ర చేస్తున్నది. ఆంగే టికెట్ అనుకుంటున్నాం మనము. మా ఇన్ఛార్జి కస్తూరి విశ్వనాథ నాయుడు టీడీపీ తరఫున, ఆయన ఆధ్వర్యంలో అంతే దీప్తి తిరుగుతుంది. అది సార్. కస్తూరి విశ్వనాథ నాయుడు అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ ఆయన, ఆయన ఏ పనైనా చేయగలుగుతాడు. కానీ మాకు ప్రభుత్వం రాలేదు కాబట్టి ఒక 16 ఏళ్ళ నుంచి రాలా. ఆయన కొరముండ శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన ఏం చేస్తారు సార్? ఆయన ఏం ఎమ్మెల్యే మంచోడే, ఆయన చేయనిచ్చే కదా పనులు, చేయలేనప్పుడు ఆయన ఏం చేయలేడు. ఎందుకంటే ఈడ ఓసీలు పెత్తనం, ఎస్సీ కాన్స్టిట్యూషన్ ఆయన ఏం చేస్తాడు పాపం? ఆయన ఏం గెలుస్తున్నాడు, గెలిచినా కూడా ఆయన పని ఒకళ్ళు చేయాలనుకున్నా కూడా వద్దులే ఈ పని ఇంకొకరు చేయమంటాడు, ఆయన గమన అయిపోవాలా అటు చేస్తున్నాడు. కానీ ఎమ్మెల్యే మటుకు మంచోడు వ్యక్తిగతంగా.
Please like and subscribe Eagle Andhra.